ప్రైజ్ అలాడందరికీ ఒక విలువైన మాట. లోకంలో నాకే ఇంతటి శ్రమ ఉంది, నా చుట్టూ ఉన్న వారికంటే ఎక్కువ అవమానాలు నిందలు నాకే ఉన్నాయని అనుకుంటున్నావా? దానిని చూస్తూ శ్రమను చూస్తూ కృంగిపోచున్నావా? అలసిపోతున్నావా? దిగులు చెందుతున్నావా? అయితే ఈ సందేశం నీ కొరకే, ఇది విను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదనని దేవుడి వాక్యం. ఎప్పుడు తోడై ఉన్నాడు దేవుడు? సుఖంలో సంతోషంలో నేను తోడై ఉన్నాను అంటలేడు దేవుడు. శ్రమలలో నేను అతనికి తోడై ఉండేదని అంటున్నాడు. నీవు శ్రమ పడుతున్నప్పుడు ఎవరు నీతో ఉన్నారు? దేవాతి దేవుడు. అంటే భూమిని ఆకాశంలో కలగజేసిన దేవాతి దేవుడు నీతో కూడా ఉంటానంటున్నాడు. నిన్ను తరుముచున్నారని నువ్వు బాధపడుచున్నావేమో. తరుము వారు ఎక్కడున్నారు? నీ వెనుక ఉన్నారు. అంటే నీవెక్కడున్నా వారి ముందున్నావు. అంటే దేవుడు నిన్ను ఎక్కడుంచాడు? వారికంటే ముందు నిన్ను ఉంచాడు. ఎందుకు ఉంచారు? సౌలును సౌలు రాజు దావీదును నిత్యము తరిమాడు. ఎందుకు? దావీదుకు పదివేల కొలది, సౌలుకు వేల కొలది. అసూయ అంటే అక్కడ నీవు హెచ్చించబడుతున్న దాన్ని బట్టి, నీవు ఘనపరచబడుతున్న దాన్ని బట్టి, నీ శక్తి సామ దేవుడు నీకు ఇచ్చిన శక్తి సామర్థ్యాలను బట్టి నీ చుట్టూ ఉన్న వారు నిన్ను ఓర్వలేక నీ మీద అసూయ చూపు కలిగి నిన్ను వేధిస్తున్నారు, నిన్ను బాధపరుస్తున్నారు. దాన్ని చూసి నేనే చెడ్డదాన్నేమో, నేనే చెడ్డవారమేమో, మమ్మల్ని బాధ పెడుతున్నారని కృంగిపోతున్నావు. కాకపోతే నువ్వు కృంగిపోవు. దేవుడు వారికంటే నిన్ను శ్రేష్టంగా ఉంచి ఉన్నాడు. విలువైన సందేశమును నీకు ఇచ్చి విలువైన జీవితాన్ని నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ విలువైన జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చినప్పుడు వారు ఓర్వలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు. అందుకే నీ మీద విషపు చూపు కలిగి ఉండి వారు నిన్ను తరుముచున్నారు. తరుముతున్న వారు వెనుకనే ఉన్నారు. నీ దేవుడు నిన్ను ముందుంచి వారికంటే ముందు నిన్ను దేవుడు ఇచ్చాడు. కాబట్టి నాగటిపైన చెయ్యి వేశావు. ఎప్పుడు జారుడకు శ్రమ సమస్య ఇప్పుడు ఉండి రేపు వెళ్ళిపోయేది. కానీ దేవుడు శక్తి సామర్థ్యాలను జ్ఞాపకం చేసుకొని ఆయన శక్తిని తలంచి, ఆయన సామర్థ్యాన్ని తలంచి దేవుడు ఖచ్చితంగా ఒకరోజు నన్ను మళ్ళీ నిలబెడతాడని ఆశ కలిగి దేవుడి సన్నిధిలో ముందుకు దూసుకెళ్ళి దేవుడే నీ కార్యం చేస్తాడు. ఆమేన్.